రెండు వందల పదిహేడవ రోజు దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం విలాప వాక్యములు మొదటి అధ్యాయము జనభరితమైన పట్టణము ఎట్లు అయి దుఃఖాక్రాంతమాయను అది విధోరాలి వంటిదాయను అన్ని జనులలో ఘనతకెక్కినది సంస్థానములలో రాచకుమార్తె అయినది ఎట్లు పన్ను చెల్లించినదైపోయెను రాత్రి అందు అది బహుగా ఏడ్చుచున్నది కన్నీరు దాని చెంపల మీద కారుచున్నది దాని విటకాండ్ర అందరిలో దాని నోదార్జువాడొకడునూ లేడు దాని చెలికాండ్ర అందరూ దాని మోసపుచ్చిరి వారు దానికి శత్రువులైరి యూదా బాధనుంది దాసురాలై చెరలోనికి పోయిన్నది జనులలో నివసించుచున్నది విశ్రాంతి నొందకపోయెను దాని తరుమువారందరూ ఇరుకుచోట్ల దాని కలుసుకొందురు నియామక కూటములకు ఎవరినూ రారుగనుక సియోను మార్గములు ప్రలాపించుచున్నవి పట్టణపు గుమ్మములన్నీయు పాడైపోయెను యాజకులు నిట్టూర్పు విడుచుచున్నారు దాని కన్యకలు దుఃఖాక్రాంతులైరి అదియు వ్యాకుల భరితురాలాయెను దాని విరోధులు అధికారులైరి దాని శత్రువులు వర్ధిల్లుచున్నారు దాని అతిక్రమము విస్తారమని దానిని శ్రమపరుచుచున్నాడు విరోధులు దాని పసిపిల్లలను చెరపట్టుకొని పోయరి సియోను కుమారి సౌందర్యమంతయు తొలగిపోయేను దాని అధిపతులు మేతలేని ఉన్నారు వారు బలహీనులై తరుమవారి ఎదుట నిలోలేక పారిపోయరిమో పూర్వకాలమున తనకు కలిగిన శ్రేయస్సునంతటినీ జ్ఞాపకము చేసుకొనిచున్నది దానికి కలిగిన శ్రమానుభవ కాలమునందు సంచార దినములయందు సహాయము చేయి వారెవరునూ లేక దాని జనుము శత్రువు చేతిలో పడినప్పుడు విరోధులు దాని చూచి విశ్రాంతి దినుములను బట్టి దానినపహాస్యము చేసిరి ఎరుషలేమో ఘోరమైన పాపము చేసెను అందుచేతను అది అపవిత్రురాలాయెను దాను ఘనపరిచిన వారందరూ దాని మానమును చూచి దాని తృణీకరించుదురు అది నిట్టూర్పు విడిచుచ్చు వెనుకకు తిరుగుచున్నది దాని అపవిత్రత దాని చెంగుల మీదనున్నది దాని స్థితిని అది జ్ఞాపకము చేసుకొనుకై ఉండెను అది ఎంతో వింతగా హీనదశ చెందినది దానిని ఆదరించి వాడొకడునూ లేకపోయెను యహోవా శత్రువులు అతిశయిలుట చేత నాకు కలిగిన శ్రమను దృష్టించుము దాని మనోహరమైన వస్తువులన్నీయు శత్రువుల చేతిలో చిక్కెను నీ సమాజంలో ప్రవేశింపకూడదని ఎవరిని గూర్చి ఆజ్ఞాపించితివో ఆ జనుముల వారు దాని పరిశుద్ధ స్థలమున ప్రవేశించి ఉండుట అది చూచుచునేయున్నది దాని కాపురస్తులందరూ నిట్టూర్పు విడిచుచూ ఆహారము వెదుకుదురు తమ ప్రాణ సంరక్షణ కొరకు తమ మనోహరమైన వస్తువులనిచ్చి ఆహారము కొందురు యహోవా నేను నీచుడనైతిని దృష్టించి చూడుము త్రోవను నడుచువారలారా ఇలాగు జరుగుట చూడగా మీకు చింతలేదా యహోవ తన ప్రచండ కోప దినమున నాకు కలుగజేసిన శ్రమ వంటి శ్రమ మరి ఎవరికైనాను కలిగినదో లేదో మీరు నిదానించి చూడుడి పరమ నుండి ఆయన నా ఎముకల మీదికి ప్రయోగించి ప్రయోగించియున్నాడు అది ఎడతక వాటిని కాల్చుచున్నది నా పాదములను చిక్కు పరచుటకై వలనొగ్గియున్నాడు నన్ను వెనుకకు త్రిప్పియున్నాడు ఆయన నన్ను చేసి దినమెల్లా నన్ను సొమ్మసిల్ల చేసియున్నాడు కాడి కట్టినట్లుగా తానే నా అపరాధములను నాకు కట్టియున్నాడు అవి పైన వేయబడినవై నా మెడ మీదికెక్కెను నా బలమును ఆయన బలహీనతగా చేసియున్నాడు ప్రభువు శత్రువుల చేతికి నన్ను అప్పగించియున్నాడు నేను వారి ఎదుట లేవలేకపోతిని నేను చూచుచుండగా ప్రభువు నా బలాఢ్యులనందరినీ కొట్టివేశను నా యవ్వనులను అనగదొరక్కవల్నని ఆయన నా మీద నియామక కూటము కూడాను చాటించెను యహోవా కనికయైన యూదా కుమారిని ద్రాక్షగానుగుల్లో వేసి త్రుక్కియున్నాడు వీటిని బట్టి నేను ఏడ్చుచున్నాను కంట నీరు ఒలుకుచున్నది నా ప్రాణము చేసి నన్ను ఓదార్చవలసిన వారు నాకు దూరస్తులైరి శత్రువులు ప్రబలియున్నారు నా పిల్లలు నాశనమైపోయరు ఆదరించువాడు లేక సియోను చేతులు చాపుచున్నది యహోవా యాకోబునకు చుట్టూనున్న వారిని విరోధులయుండా నియమించున్నాడు ఎరుషులేము వారికి హేయమైనదాయను యహోవా న్యాయస్థుడు నేనాయన ఆజ్ఞకు తిరుగుబాటు చేసి తిని సకల జనములారా చిత్తగించి ఆలకించుడి నా శ్రమ చూడుడి నా కన్యకలను నా యవ్వనులను చెరలోనికి పోయిన్నారు నా విటకాండ్రను నేను పిలోవనంపగా వారు నన్ను మోసపుచ్చిరి నా యాజకులను నా పెద్దలను ప్రాణ సంరక్షణకై ఆహారము వెదకపోయి పట్టణములో ప్రాణము విడిచినవారైరి యహోవా దృష్టించుము నాకు ఇబ్బంది కలిగెను నా అంతరంగము క్షోభిల్లుచున్నది నేను చేసిన గొప్ప ద్రోహమును బట్టి నా గుండె నా లోపల కొట్టుకునిచున్నది వీధులలో ఖడ్గము జననష్టము చేయుచున్నది ఇండ్లలో మరణకర వ్యాధులున్నవి నేను నిట్టూర్పు విడుచుటా విని నన్న ఆదరించువాడొకడునూ లేడాయను నీవు నాకు ఆపద కలుగజేసి వార్త నా విరోధులందరూ విని సంతోషించుచున్నారు నీవు చాటించిన దినమును నీవు రప్పించుదువు అప్పుడు వారు నన్ను పోలియుండెదరు వారు చేసిన దుష్కార్యములన్నీ నీ సన్నిధి నుండును నేను బహుగా నిట్టూర్పులు విడుచుచున్నాను నా మనస్సు క్రింగిపోయెను నేను చేసిన అపరాధములన్నిటిని బట్టి నీవు నాకు చేసినట్లు వారికి చేయుము విలాప వాక్యములు రెండో అధ్యాయము ప్రభు కోపపడి సియోను కుమార్తెను మేఘముతో కప్పియున్నాడు ఆయన ఇస్రాయేలు సౌందర్యమును ఆకాశము నుండి ఆకాశమునుండి పడవేశెను పడవేశను కోపదినమందు ఆయన తన పాదపీఠమును జ్ఞాపకం చేసుకొనకపోయెను విడువక ప్రభువు యాకోబు నివాసస్థలములన్నిటినీ నాశనము చేసియున్నాడు మహోగ్రుడై యోధాకుమార్తె కోటలను పడగొట్టియున్నాడు వాటిని నేలకు కూల్చివేసియున్నాడు ఆ రాజ్యమును దాని అధిపతులను ఆయన అపవిత్రపరిచియున్నాడు కోపావేశుడై ఇస్రాయేలీలకున్న ప్రతి శృంగమును ఆయన విరుగొట్టియున్నాడు శత్రువులుండగా తన కుడి చెయ్యి ఆయన వెనుకకు తీసియున్నాడు నఖముఖాల దహించు అగ్ని జ్వాలలు కాల్చున్నట్లు ఆయన యాకోబును కాల్చివేసియున్నాడు శత్రువు వలె ఆయన విల్లెక్కు పెట్టి వలె కుడిచెయ్యి చాపియున్నాడు కంటికి అందమైన వస్తువులన్నిటినీ నాశనము చేసియున్నాడు అగ్ని కురియునట్లుగా ఆయన తన ఉగ్రతను సియోను కుమార్తె గుడారముల మీద కుమ్మరించియున్నాడు ప్రభువు శత్రువాయను ఆయన ఇస్రాయేలును నిర్మూలము చేసియున్నాడు దాని నగరులన్నిటినీ నాశనము చేసియున్నాడు దాని కోటలను పాడుచేసియున్నాడు యోధాకుమారికి అధిక దుఃఖ ప్రలాపములను ఆయన కలుగజేసియున్నాడు ఒకడు తోటను కొట్టివేయినట్లు తన ఆవరణమును ఆయన క్రూరముగా కొట్టివేసియున్నాడు తన సమాజ స్థలమును నాశనము చేసియున్నాడు యహోవా సియోనులో నియామక కాలము విశ్రాంతి దినము మరువబడునట్లు చేసియున్నాడు కోపావేశుడై రాజును యాజకుని త్రోసివేసియున్నాడు ప్రభు తన బలిపీఠము విడనాడెను తన పరిశుద్ధ స్థలమునందు అసహించుకొనెను దాని నగరుల ప్రాకారములను శత్రువుల చేతికి అప్పగించెను వారు నియామక కాలమున జనులు చేయునట్లు యహోవా మందిరమందు ఉత్సాహధ్వని చేసిరి కుమారి యొక్క ప్రాకారములను పాడు చేయుటకు యహోవా ఉద్దేశించెను నాశనము చేయుటకు తన చెయ్యి వెనుక తీయక ఆయన కొలనూలు సాగలాగెను ప్రహరియు ప్రాకారమును దీని గూర్చి మూలుగుచున్నవి అవి ఏకరీతిగా క్షీణించుచున్నవి పట్టణపు గౌనులు భూమిలోనికి కృంగిపోయెను దాని అడ్డగడియలను ఆయన తుత్తునీలుగా కొట్టి పాడు చేసెను దాని రాజును అధికారులను అనీ జనులలోనికి అచ్చట వారికి ధర్మశాస్త్రము లేకపోయెను యహోవ ప్రత్యక్షత దాని ప్రవక్తలకు కలుగుటలేదు సియోను కుమారి పెద్దలు మౌనులై తలల మీద బుగ్గిపోసుకొందురు గోనెపట్టా కట్టుకొందురు ఎరుశలేము కన్యకలు నేలమట్టుకు తలవంచుకొందురు నా జనుల కుమారికి కలిగిన నాశనము చూడగా నా కన్నులు కన్నీటి చేత క్షీణించుచున్నవి నా యంతరంగము క్షోభిల్లుచున్నది నా కాలేజము మీద ఒలుకుచున్నది శిశువులను చంటిబిడ్డలను పట్టణపు వీధులలో మూర్చిల్లెదరు గాయమందిన వారై పట్టణపు వీధులలో మూర్చిల్లుచు తల్లుల రొమ్ము నానుకొని అన్నము ద్రాక్షరసము ఏది అని తమ తల్లులను అడుగుచూ ప్రాణము విడిచెదరు ఎరుశలేము కుమారి ఎట్టి మాటల చేత నిన్ను హెచ్చరించుదును దేనితో నిన్ను సాటి చేయుదును సియోను కుమారి కనేక నిన్ను ఓదార్చుటకు దేనితో నిన్ను పోల్చుదును నీకు కలిగిన నాశనము సముద్రమంతా గొప్పది నిన్ను స్వస్థపరచగలవాడెవడు నీ ప్రవక్తలు నిరర్ధకమైన వ్యర్థదర్శనములు చూచియున్నారు నీవు చెరలోనికి పోకుండా తప్పించుటకై వారు నీ దోషములను నీకు వెల్లడి చేయలేదు వారు వ్యర్థమైన ఉపదేశములు పొందినవారైరి త్రోవ తప్పించు దర్శనములు చూచినవారైరి త్రోవను వెళ్ళు వారందరూ నిన్ను చూచి చప్పట్లు కొట్టెదరు వారు ఎరుశ్లేము కుమారుని చూచి పరిపూర్ణ సౌందర్యము గల పట్టణమనియూ సర్వభూనివాసులకు ఆనందకరమైన నగరి అనియు జను ఈ పట్టణమును గూర్చి ఏనా చెప్పిరి అని అనుకొనుచు గేలి ేలిచేసి తలవూచెదరు నీ శత్రువులందరూ నిన్ను చూచి నోరు తెరిచెదరు వారు ఎగతాళి చేసి పండ్లు కొరుకుచు దాని మ్రింగివేసియున్నామో ఇదే గదా మనము కనిపెట్టిన దినము అది తటస్థించెను దాని మనము చూచియున్నాము అని ఎనుకొనిదరు యహోవా తాను యోచించిన కార్యము ముగించియున్నాడు పూర్వదినములలో తాను విధించినది ఆయన నెరవేర్చియున్నాడు శేషము లేకుండా నిన్ను చేసియున్నాడు నిన్ను బట్టి శత్రువులు సంతోషించునట్లు చేసియున్నాడు నీ పగవారి శృంగమును హెచ్చించియున్నాడు జనులు హృదయపూర్వకముగా సియోను కుమారి ప్రాకారమా నదీ ప్రవాహము వలె దివారాత్రము కన్నీరు పారనిమ్ము విరామము కలుగునీయకుము నీ కంటిపాపను విశ్రమింపనియ్యకుము నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము నీళ్లు కుమ్మరించున్నట్లు ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము ప్రతి వీధి మొగను ఆకలుగొని వారు మూర్చిల్లుచున్నారు నీవు ఎవని ఎడల ఈ ప్రకారము చేసితివో ఎహోవా దృష్టించి చూడుము తమ గర్భఫలమును తాము ఎత్తుకుని ఆడించిన పసిపిల్లలను స్త్రీలు భక్షించుట తగునా యాజకుడును ప్రవక్తయు ప్రభు యొక్క పరిశుద్ధాలయమునందు హతులగుట తగునా యవ్వనుడును వృద్ధుడును వీధులలో నేలను పడియున్నారు నా కన్యకలును నా యవ్వనులును చేత కూలియున్నారు నీ ఉగ్రత దినమున నీవు వారిని హతము చేసితివి దయతలచక వారినందరినీ వధించితివి ఉత్సవ దినమున జనులు వచ్చినట్లుగా నలుదిశల నుండి నీవు నా మీదికి భయోత్పాతములను రప్పించితివి యహోవ ఉగ్రత దినమున ఎవడునూ తప్పించుకొనలేకపోయెను శేషేమియు నిలువకపోయెను నేను చేతులలో ఆడించి సాకిన వారిని శత్రువులు హరించివేసియున్నారు